హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్యకాలంలో ప్రపంచమంతా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు సునీత విలియమ్స్ గురించి. ఈమె ఒక ఆస్ట్రోనాట్. ఎనిమిది రోజుల్లో తిరిగి రావటం కోసం ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళి తొమ్మిది నెలల పాటు అక్కడే అంతరిక్షంలోనే చిక్కుకొని ఈ మధ్య భూమిపైకి సురక్షితంగా చేరుకున్నారు. అసలు సునీత విలియం ఎవరు, ఆమె గురించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. టాపిక్లోనికి వెళ్తే, సునీత విలియమ్స్ పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబరు పంతొమ్మిదిన ఓహియో, యునైటెడ్ స్టేట్స్లో జన్మించారు. ఈమె తండ్రి దీపక్ పాండ్యా భారతీయ మూలాలు కలిగిన వ్యక్తి. తల్లి బోనీ పాండ్యా స్లోవేనియన్ మూలాలు కలిగిన వారు. సునీత విలియం అమెరికాలోని యునైటెడ్ స్టేట్స్ నేవల్ అకాడమీ నుంచి ఫిజికల్ సైన్స్లో బిఎస్ డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఏవియేషన్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ తీసుకున్నారు. మొదట ఈమె అమెరికా నేవీ పైలట్గా చేరి అనేక మిషన్స్లో పనిచేయటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసా ఆస్ట్రోనాట్గా సెలెక్ట్ అయ్యారు. రెండు వేల ఆరు రెండు వేల ఏడో సంవత్సరం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి మొదటిసారి వెళ్ళినప్పుడు నూట తొంభై ఐదు రోజులు అంతరిక్షంలో గడపటం జరిగింది. ఇది ఆమెకు మొదటి రికార్డ్ అని చెప్పవచ్చును. తరువాత రెండు వేల పన్నెండో సంవత్సరం కూడా రెండోసారి ఐఎస్ఎస్లో ఎక్కువ సమయం గడిపిన మహిళగా సునీత విలియంకు మంచి పేరుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం మేరీల్యాండ్లోని నేవల్ అకాడమీలో ట్రైనింగ్ పొందే సమయంలో సునీత గారితో విలియమ్స్కు పరిచయం ఏర్పడి పరిచయం ప్రేమగా మారి పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. ఈమె భర్త పేరు మైకేల్ జే విలియమ్స్. ఈయన యుఎస్ఏలో ఒక నేవల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. వీళ్లకు పిల్లలు లేరు. ఈయన సునీత విలియం కెరీర్కు పూర్తి సపోర్టు అందించారు. అసలు ఐఎస్ఎస్ అంటే ఏమిటి, అది ఎందుకు ఏర్పాటు చేశారు, ఎవరు ఏర్పాటు చేశారు అనే విషయం తెలుసుకుందాము. ఐఎస్ఎస్ ఇది భూమి చుట్టూ తిరిగే అంతర్జాతీయ ప్రయోగశాల. ఇది భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఈ స్టేషన్ని ఏర్పాటు చేశారు. అక్కడ గ్రావిటీ ఉండదు, భూమి ఆకర్షణ శక్తి ఉండదు. కాబట్టి అక్కడ గాలిలో తేలుతూ ఉంటుంది. ఇది భూమి చుట్టూ తొంభై నిమిషాలకు ఒకసారి తిరుగుతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో పదహారు సార్లు సూర్యోదయం, సూర్యాస్తమయం కనిపిస్తుంది. అటువంటి స్పేస్ స్టేషన్లో వ్యోమగాములు శాస్త్రీయ ప్రయోగాలు చేస్తూ భూమిపైకి ఉపయోగకరమైన సమాచారం అందిస్తారు. ఐఎస్ఎస్ను అంతర్జాతీయ సహకారంతో నిర్మించడానికి ముఖ్య కారణం భూమికి బయట జీవనం ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి మరియు గురుత్వాకర్షణ లేని ఔషధ పరిశోధనలు, భౌతిక శాస్త్ర ప్రయోగాలు, మూను, మార్స్ వంటి గ్రహాలపై మానవులను పంపే ప్రయత్నం కోసం, భూమిపై ఉపయోగపడే కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేయటం కోసం సుమారు పదిహేను దేశాలు కలిపి ఈ స్పేస్ స్టేషన్ని ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యంగా ముఖ్యమైన దేశాలు ఒకటి అమెరికా నాసా, రెండు జపాన్ జాక్సా, మూడు రష్యా రోస్కాస్మోస్, నాలుగు యూరోప్కి చెందిన ఈఎస్ఏ, ఐదు కెనడాకు చెందిన సిఎస్ఏ. ఈ ఐదు ఏజెన్సీలు కలిపి ఉమ్మడిగా మొదటి భాగాన్ని అంతరిక్షంలోనికి పంపడం జరిగింది. రెండు వేల సంవత్సరం నుంచి ఐఎస్ఎస్లో వ్యోమగాములు అక్కడికి వెళ్ళి ప్రయోగాలు చేసి మరలా రావటం ప్రారంభించారు. నాసా నుంచే కాకుండా జపాన్ నుంచి కూడా ప్రయోగాలు చేస్తారు. చాలామంది అనుకుంటారు ఐఎస్ఎస్లో గ్రావిటీ ఉండదు, ఎలా ఉంటారు, ఏం తింటారు, ఎలా పడుకుంటారని, బెడ్రూమ్స్ బాత్రూమ్స్ ఉంటాయా అని. ఐఎస్ఎస్లో గ్రావిటీ ఉండదు కనుక దీనివలన భూమిపై లాగా తినటం సాధ్యం కాదు. అందుకే ఆహారం ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది. ఎక్కువగా నాసా తయారు చేసిన పొడి ఆహారం వాడతారు. తినే ముందు వాటికి నీరు కలిపి తిరిగి మృదువుగా మార్చుకుంటారు. నీటిని స్ట్రా ద్వారా మాత్రమే తాగుతారు. లేదంటే నీటి బిందువులు గాల్లో తేలుతూ ఇతర పరికరాలు పాడవుతాయి. తినే పదార్థాలు గాల్లో తేలిపోకుండా ఉండటానికి వాటిని స్పూన్తో కాకుండా ప్రత్యేక ప్యాకెట్ల నుంచి డైరెక్ట్గానే పీల్చుకుంటారు. ఐఎస్ఎస్లో నీరు చాలా విలువైనదిగా భావిస్తారు ఆస్ట్రోనాట్స్. మల విసర్జన కోసం వాక్యూమ్తో పనిచేసే ప్రత్యేక టాయిలెట్ ఉంటుంది. మూత్రాన్ని రీసైకిల్ చేసి తిరిగి తాగునీటి రూపంలో ఉపయోగిస్తారు. మిగిలిన వేస్ట్ను సురక్షితంగా భూమికి పంపించి కాల్చివేయటానికి ఏర్పాట్లు ఉంటాయి. స్పేస్ స్టేషన్లో ఆరు బెడ్రూమ్స్, రెండు బాత్రూమ్స్ ఉంటాయి. ఆరుగురు ఉండటానికి స్లీప్ స్టేషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఒక చిన్న క్యాబిన్లో నిద్రిస్తారు. గ్రావిటీ లేనందున ఆస్ట్రోనాట్స్ కట్టుబడి ఉండే స్లీపింగ్ బ్యాగ్లో నిద్రిస్తారు. ప్రతి ఒక్కరి బెడ్రూము చిన్న క్యాబిన్లో ఉంటుంది. అక్కడ పర్సనల్ ఐటమ్స్, ల్యాప్టాప్ మరియు లైటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. వ్యాయామం చేసుకోవటానికి జిమ్ కూడా ఉంటుంది. ప్రస్తుతం సునీతా విలియమ్స్ గురించి చెప్పుకుంటే రెండు వేల ఆరో సంవత్సరం డిసెంబర్లో ఆమె మొదటిసారిగా అంతరిక్షంలోనికి వెళ్ళారు. అప్పటి నుంచి రెండు వేల ఏడో సంవత్సరం జూన్ నెల వరకు దాదాపు ఏడు నెలల పాటు ఐఎస్ఎస్లో గడిపారు. ఆ సమయంలో మొత్తం ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలు స్పేస్ వాక్ చేశారు. తరువాత రెండు వేల పన్నెండో సంవత్సరం మరొక నాలుగు నెలల పాటు అంతరిక్షంలోనికి వెళ్ళారు. ఆ టైంలో యాభై గంటల పాటు స్పేస్ వాక్ చేశారు. ఇది అరుదైన రికార్డు ఆమెకు, ఆమెకే సొంతమైన రికార్డు. ప్రస్తుతం సునీతా విలియమ్స్ నాసాలో కమర్షియల్ క్రూ ప్రోగ్రాంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమె బోయింగ్ సిఎస్టీ హండ్రెడ్ స్టార్లైనర్ మిషన్లో ఆస్ట్రోనాట్గా సెలెక్ట్ అయ్యారు. అందుకే ఈమె రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున మూడోసారి ఈ మిషన్ ద్వారానే అంతరిక్షంలోనికి వెళ్ళారు. బోయింగ్ స్టార్లైనర్ క్యాప్సూల్ను పరీక్షించడం కోసం వెళ్ళి వారం రోజుల్లో తిరిగి రావాల్సి ఉంది. అయితే స్టార్లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడం వలన వీళ్లను భూమి మీదకు తీసుకురావటం చాలా ప్రమాదమని నాసా భావించింది. అందువలన సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ ఇద్దరు అంతరిక్షంలోనే ఉండిపోవలసి వచ్చింది. తొమ్మిది నెలలు అక్కడే ఉండిపోయిన వ్యోమగాములు వ్యాయామం చేయటం, శాస్త్ర సాంకేతిక పరిశోధనలు నిర్వహించడంతో పాటు స్పేస్ స్టేషన్ బయట అత్యధిక గంటలు గడిపిన మహిళగాను సునీతా విలియమ్స్ రికార్డు సృష్టించారు. స్టార్లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యల వలన ఆమె తిరిగి భూమి మీదకి వస్తారా రారా అనే అనుమానం చాలా మందిలోని కలిగాయి. రెండు వేల ఇరవై సంవత్సరం ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ను ప్రారంభించారు. ఈ స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో సునీత విలియం, బచ్ విల్మోర్ వీరితో పాటు నాసా వ్యోమగామి నిక్ హేగ్ మరియు రష్యా వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బనోవ్తో కలిసి భూమిపైకి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన ఐఎస్ఎస్ నుంచి విడిపోయి ఈ స్పేస్ క్రాఫ్ట్ పదిహేడు గంటల పాటు ప్రయాణం చేసిన తరువాత ఫ్లోరిడాలోని ఉండే సముద్రం మీదకి ఒక స్ప్లాష్ డౌన్ అవగానే వాళ్ళ రాక కోసం వాళ్ళ కుటుంబ సభ్యులు, కోట్లాది మంది ప్రజలు టీవీల ముందు ఆనందంతో ఉప్పొంగారని చెప్పవచ్చును. తొమ్మిది నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత భూమిపైకి చేరుకోవటం ప్రపంచం మొత్తం చాలా ఇంట్రెస్ట్గా ఎదురుచూశారు. సముద్రంలోనికి స్ప్లాష్ డౌన్ అయిన ఈ దృశ్యాలను, ఈ ల్యాండింగ్ ప్రాసెస్ అంతా నాసా రెండు గంటల పాటు లైవ్ టెలికాస్ట్ చేసింది. స్ప్లాష్ డౌన్ తర్వాత స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ చుట్టూ డాల్ఫిన్లు కనపడిన దృశ్యం, ల్యాండింగ్ దృశ్యాలు హాలీవుడ్ సినిమాను తలపించిందని చెప్పవచ్చును. భూమికి తిరిగి వచ్చిన తరువాత సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లను హ్యూస్టన్లోని నాసా జాన్సన్ స్పేస్ సెంటర్లో మైక్రోగ్రావిటీ నుండి మామూలుగా మనలాగా రావటానికి వైద్య పరీక్షల నిమిత్తం జాయిన్ అవ్వటం జరిగింది. వీళ్ళు మామూలు స్థితికి రావటానికి కనీసం నలభై ఐదు రోజులు పడుతుంది. తరువాత ఫ్యామిలీని కలుస్తారు. అనుకోని సుదీర్ఘ మిషన్ ద్వారా సునీత విలియమ్స్, బచ్ విల్మోర్లు రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపారు. సునీత విలియం జీవితం కష్టానికి, పట్టుదలకు ప్రతీకగా నిలిచారు. ఆమె సక్సెస్ ఎంతో మందికి ప్రేరణ కలిగిస్తుంది. సునీత విలియం భారతీయ మూలాలు ఉన్న అమెరికన్ ఆస్ట్రోనాట్గా పేరు ప్రఖ్యాతులు పొందారని చెప్పవచ్చును. ఇదండి సునీత విలియంకు చెందిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే టాక్స్ బై రామా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు మరలా వస్తాను. అంతవరకు సెలవు.